Hi hello welcome back to Mahi K M vlogs. చూసారా నెల్లూరు చేపల పులుసు ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాము. సో ఇది బొమ్మిడాయలు అంటారు కదా, సో ఆ బొమ్మిడాయల పులుసు మేము one or one and half K G తీసుకున్నాము. నీట్గా క్లీన్ చేసుకున్నాము. క్లీన్ చేసిన తర్వాత కొంచెం రా సాల్ట్తో వాష్ చేయాలండి. లాస్ట్ ఫైనల్లీ రా సాల్ట్ వేసి ఈ విధంగా బాగా మిక్స్ చేసి వాష్ చేస్తే మనకు ముక్క అనేది మెత్తగా పోకుండా ఉంటుంది. ఎందుకంటే ఆ ఉప్పు వల్ల కొంచెం మెత్తగా పోకుండా ఉంటుంది. మనము కర్రీ అనేది ప్రిపేర్ చేసుకునే లోపు చిన్న చిన్న చేపలు అయితే ఈ జల్లలు లాంటివి కానీ, ఈ పక్కెలు ఇవి కానీ ఇవన్నీ ఏంటంటే బాగా మెత్తగా అయిపోతాయి మనం కర్రీ ప్రిపేర్ చేసేలోపు. సో అందుకని ఈ విధంగా ఉప్పులో కడిగి పెట్టుకున్నామంటే ఆ ఫిష్ అనేది పాడైపోకుండా నీట్గా బాగుంటుంది. సో నీట్గా క్లీన్ చేసుకొని ఫైనల్లీ ఒకసారి సాల్ట్తో కడిగేసి ఈ విధంగా పెట్టుకోవాలన్నమాట. అదేవిధంగా కారం కూడా ఎక్కువే పడుతుంది. ఒక స్పూను టర్మరిక్ పౌడరు, తగినంత సాల్ట్, అదేవిధంగా అదే మెంతులు, జీలకర్ర కొంచెం వేసుకొని లైట్గా రోస్ట్ చేసుకొని పొడి చేసుకోవాలి. చింతపండు ఒక హాఫ్ అన్ అవర్ ముందు నానబెట్టుకున్నాము. అదేవిధంగా ఒక త్రీ టమాటాసు, ఒక టూ ఆనియన్స్, ఒక రా మ్యాంగో వేస్తున్నాను. ఆనియన్స్ అనేది కొంచెం పెద్ద ముక్కలుగా కట్ చేసుకొని వేసుకుంటే ఏమవుతుందంటే మనకు ఆ కర్రీలో ఈ పులుపు అవన్నీ లాక్కొని ఆనియను పంటి కింద పడ్డప్పుడు చాలా టేస్టీగా ఉంటుంది. మనము టర్మ టామరిండ్ నానబెట్టుకున్నాం కదా, సో టామరిండ్ జ్యూస్ రెడీ చేసేసుకొని అందులో సాల్టు, అదేవిధంగా red chilli, turmeric powder add చేసేసుకోవాలి. అదేవిధంగా టమోటాసు, ఆనియన్స్ కట్ చేసుకున్నాం కదా, అవి కూడా యాడ్ చేసుకోవచ్చు అనమాట. లేత వంకాయలు ఉంటాయి కదా, సో ఆ లేతవి చిన్న చిన్న వంకాయలు కానుంటే చేపల పులుసులో వంకాయ కూడా చాలా బాగుంటుందని ఇప్పుడు మనం అటికిలో చేపల పులుసు ప్రిపేర్ చేస్తున్నాము. మామూలు దాంట్లో కంటే అటికలో చాలా టేస్ట్ వస్తుంది. చేపల పులుసు కానీ వెజ్, నాన్ వెజ్ కాదు వెజ్ కూడా అనమాట. ఆకుకూర పప్పు గిన్నెలో కంటే అటికలో చాలా టేస్ట్ ఉంటుందన్నమాట. సో కొంచెం ఆయిల్ ఎక్కువ వేసుకోవాలి. సో ఎక్కువ వేసుకొని కొంచెం ఆవాలు, అదేవిధంగా ఒక మెంతులు కొంచెం వేసుకోవాలి. కొంచెం ఒక టూ స్పూన్స్ ఆముదం వేసుకోవాలన్నమాట. ఎందుకంటే చేపల కూరలో నీసు వాసన వస్తుంది కదా, సో ఆ స్మెల్ రాకుండా ఉండాలంటే మనం కొంచెం ఒక spoon or one and half spoon ఆముదం అనేది యాడ్ చేసుకుంటే మనకు ఆ స్మెల్ అనేది రాకుండా కర్రీ అనేది చాలా బాగుంటుంది. సో తిరగమాత కొంచెం ఆనియన్స్ వేసుకొని అవి కొంచెం ఫ్రై అయ్యే వర గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలండి. ఇవి ఆనియన్స్ అదేవిధంగా ఫ్రై అయిన తర్వాత ఈ టమోటాసు, ఈ ఆనియన్స్ కట్ చేసుకున్నాం కదా, ఇవన్నీ కూడా టామరిండ్ జ్యూస్లో మనం మిక్స్ చేసేసుకోవాలి. సో కర్రీ లీవ్స్ అనమాట, ఒక టూ రెమ్మలు కర్రీ లీవ్స్ యాడ్ చేసేసుకొని ఈ టమోటాస్, ఆనియన్స్ కట్ చేసి పెట్టుకుని రిమైనింగ్ ఈ తిరగమాతలో వేసేసుకొని పులుసు వేసేసుకుంటాం అనమాట ఇప్పుడు. సో కొంచెం మగ్గనివ్వాలి. అవి మగ్గనిచ్చిన తర్వాత పులుసు వేసుకోవాలి. ఈ చేపల పులుసులో కొంచెం పెద్ద పెద్ద ముక్కలే కట్ చేసుకోవచ్చు, ఎందుకంటే అవి బాగా ఫ్రై అయిన తర్వాత అవి కొంచెం చిన్న చిన్నవి అనుకోండి, పిల్లలు వాళ్ళు తీసేయాలన్నా కష్టంగా ఉంటుంది. పెద్దగా కట్ చేసుకుంటే వాళ్ళు తీసుకొని కష్టంగా ఉంటుంది, పెద్దవాళ్ళు తినేదానికి బాగుంటుంది. సో చేపల పులుసులో ఒక ఆనియన్ని ఒక ఫైవ్ సిక్స్ are eight అట్లా అన్నమాట కట్ చేసేసుకొని పెద్ద ముక్కలుగానే యాడ్ చేసుకున్నామంటే కర్రీలో చాలా టేస్ట్గా ఉంటుంది. నెల్లూరు చేపల పులుసు చాలా ఫేమస్. దీంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్లు అవి ఇవి ఏమేయరండి. సింపుల్గా చింతపండు పులుసులో ఉప్పు కారం పసుపు వేసి తిరగబోసి చేసే నెల్లూరు చేపల పులుసు అన్నమాట. ఇది చాలా బాగుంటుంది, చాలా సింపుల్గా చేసుకోవచ్చు అనమాట, కష్టం లేకుండా. కాకపోతే చింతపండు కొంచెం చిక్కగా కలుపుకోవాలి. సో పలుసుగా కలుపుకుంటే పులుసు పులుసుగా ఉంటుంది, చిక్కగా కలుపుకోవాలి. అందులో చిన్న చేపలు అయితే ఇంకా చిక్కగా కలుపుకోవాలన్నమాట. పులుసు తెల్లుతుంది కదా, సో పులుసు తెల్లిన తర్వాత ఈ విధంగా మనము ఫిషెస్ అనేది యాడ్ చేసుకోవచ్చు. సో వన్ టైం మనం ఫిష్ అనేది యాడ్ చేసినప్పుడు గరిట అస్సలు పెట్టకండి. గరిట పెడితే ఏమవుతుందంటే ముక్క అనేది విరిగిపోతుంది. సో ఈ విధంగా మూవ్ చేయాలి, ఆ సైడ్ ఈ సైడు క్లాత్తో పట్టుకొని మూవ్ చేసుకొని కూర అనేది చిక్కబడే వరకు మనం చూసుకోవాలన్నమాట. చాలా సింపుల్ అండ్ చాలా టేస్టీగా ఉంటుంది. బొమ్మిడాయల పులుసు చాలా బాగుంటుందండి. బొమ్మిడాయల కంటే పులుసుతో అయినా కడుపు నిండా అన్నం తినొచ్చు, అంత టేస్ట్గా ఉంటుంది. సో ఒక టెన్ ఆర్ ఫిఫ్టీన్ మినిట్స్లో మనకు ఇది చూడండి చిక్కబడిపోయింది కదా. సో
ఫ్రెండ్స్, నెల్లూరు చేపల పులుసు రెడీ అయిపోయింది, చూసేసారా? Please subscribe to my channel. Thanks for watching.